అర్జునుడు ఇంకా రాడాయే.
రాడాయి వసము వచ్చే రంపని తోడుగా నన్ను కోరక నేడాడక మనసు వచ్చు నొక్కంతయు ఇటుకున్న. ఆ ఆ ఆ ఎన్నడు రాజ సుయాగమునర్చితమో, మేమెన్నడు మహావైభవమున వెలిసిల్లితమో ఆ కథలెల్ల స్వప్నగత వృత్తాంతములట్లున్నవి. జగజ్జగీయమైన ప్రతాపవంతులమైన మేము ఆ కౌరవుల చేత నిష్కారణంగా వంచింపబడి పన్నెండేళ్లు వనవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసం చేసి నేడు ఎట్టకేలకు మా బావ శ్రీకృష్ణుని సహాయార్థమునకై ఏగు తెచ్చితిమి. అతడ సంధియే జరుగునో లేక రందియే జరుగును. ద్రుపదుని పంపునంజని పురోహితుడు ఆ ధృతరాష్ట్ర సూతి బల్ కపటి వినుండు సంధి చెడక గమకించడుగాని తప్పదు మాలపుండని సర్వమున్ కడుపు లావుగా నుండు యశోద పట్టి ఆరిపు జనకాలుని తోడుగా వరించెద సర్వము నిర్వహించెదన్. ఆ ఆ ఆ ఆహా, నేనెంత ఫలితముగా ద్వారకకు ఏగు తెచ్చితిని. అదిగో ద్వారకా ఆలమందలవిగో అందందు గోరాడు అయ్యది ఏ కోట అదే ఎగర్త అరవెచ్చల్ వారలే యాదవం యది సింహుండు వసంచు మేడ అదిగో ఆలాన దంతవలనభ్యుదయం వై వరమందురంతర దురంగో చండమై అరవడి అదిగో భారత.
ఆలుమందలతో ఆలమందలతో అలసిపోయిన పగటి నిద్రయా, లేక మా రాకని కాచిన కపట నిద్రయా? ఏది ఏమైనాను వ్యజనమునకు వచ్చినప్పుడు వేచి ఉండక తప్పదు కదా. శత్రు సంక్రాంతుల వల్ల యాది పాలించి నూరుగురు సహోదరుల వక్రతుండనై ఈ ధరణ్యంలో ఏకచిత్రాధిపతిగా వహించిన ఈ కురుసార్వభౌముడు బాలుడు గోపబాలుడైన ఈ కృష్ణుని పాదముల చెంతన కూర్చుంట మాకు అవమానం కదూ. అదిగో ఆ శిరోభాగంలో ఉన్న ఆసనమునే మేము అధిష్ఠించదాం, అది ఏ మాకు సముచితమైనది.
కన్న ముందు దుర్యోధనుండ కరుణించే కృష్ణుని తన వానిగా గ్రహణ చేసుకొని జనం తన మన మందు దలంపబోడు ముందుండు అకట. వాసుదేవుడు పాండవ పక్షపాతి కాదు కాదు, ధర్మ పక్షపాతి అని ఇతడు సుద్దైన ఎరుంగడు కాబోలు. అరవిందాక్షుడు శేషశాయి జగదేకారాధుడు అంబోజ ఆర్తావనుడు హంగజంగజుడు శ్రీవస్తాంగుడేమో నిరంతర నిర్నింద్రుడు నిద్ర చెందటి పగల్ తత్పురుషపున్ పక్కన ఆ గురునాథుండనే కూరుచుండె కలుగుల్ కులుకంగ పీఠంబునన్. ఆ ఆ వాసు వాసుదేవుడు నిద్రాగ్రస్తుడై ఉన్నాడు. అతని పాదముల దగ్గర కూర్చొని నా జన్మ ధన్యత గావించుకునేదాని కాక కూర్చోండి. జలజాతాసన ముఖ్య దైవత స్థిర సంలగ్న భూమినీరవంతులకు వాని పాదభ్యంగుంటి బడునెరుగుతూ తత్సన్నిధి పూజించుండే భవంబునన్ పావనంబు దైవాగదా పెంచిని నా తొలి జన్మంబున కూడు పాపంబులన్ ఆందోళింపగా చేసేదన్ ఆందోళింపగా చేసేదన్ ఆందోళింపగా చేసేదన్. శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీ వాసుదేవ జయ కృష్ణ జయ కృష్ణ జయ పరంధామ హే కృష్ణ హే కృష్ణ హే భక్తవత్సల పాహి మాం పాహి.
ఏనిటకు ఏకుదెంచుకొని పడ సర్వము గుర్తెరింగిరాదా ఇతడు కృష్ణునకు కవ్వడికి ఏక శరీరమందు ఈ దానవై వీనేడదా నవమానము చూపుటెట్లు నాపై నెలనూరుటెట్లు కడు బంధుగుడి గడి ఈతని పాకడింబెగిన్ బంధుగుడు. ఆ బంధుగుడీతడు ఈతని పాకడింబెగిన్ బంధుగుడు.
బంధుత్వమునకేమి కొద్దియో గొప్పయో నాకును అది లేకపోలేదు. లేకపోనుగాక ముందుగా తను దర్శింప నేను వచ్చి తిని అతడు నన్ను అవమానించచ్చు లోకులు పక్షపాతి అని కాదు కాదు పాండవ పక్షపాతి అని తనను గర్వించని సందేహం ఉండకపోదు. కానిమో సకలమో ఇప్పుడే తెలగలదు.
బాబా అర్జున, ఎక్కడి నుండి
శుభప్రభులు మీరే బావా.
బాబా, ఎక్కడ నుండి రావయట గెల్లరు శ్రీలేఖన యశోపాపులు నీదు అన్నులు
మీ దయవలన అందరూ క్షేమమే బావా.
భావ్య మనస్కులు నీదు తమ్ములు చక్కగనున్న వారే. బావా అడగకనే మాట మర్చితిని కదా. భుజశాలి వృకోదరుడు అక్కజ వ్యక్తుం దక్కగ నిలిపి శాంతి గతించి తాను చరించు తెలుపు అర్జునా. ఆ ఆ ఆ బాబా రాక రాక వచ్చితివి లోపలికి ఎగుదమ్మా.
ఓ ఆ యోధన సార్వభౌముల.
బావా ఎప్పుడు వచ్చితీవి,
చాలా సేపు అయింది బావా.
బావా ఎప్పుడు వచ్చితీవి, సుఖమే వ్యాపించు చుట్టముల్ నీ వల్లభము పట్టు కర్ణుండు నిలుసుకే వేపులే. నీ వంశోన్నతి కోరు భీష్ముడు, నీ మేల్కోరు ద్రోణాది భూదేవుల్ క్షేమంపై క్షేమంపై నసంగుదురే నీ తేజంబు ఎచ్చెంచుతున్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
కృష్ణుడు అర్జునుని సంభావించిన రీతి ఒక విధంగాను, నన్ను గౌరవించు వైఖరం మరొక తరంగాన కనబడుచున్నది. లోకాచారమున గాన నేను వచ్చిన పని తెలిపేదను. బావా, నేను వచ్చిన విషయం ఏమందువా? కౌరవ పాండవుల్ పెనుగు కాలము చేరువయ్యే మాకు వారికి కూడా ఎక్కుడకు బంధు సముద్రుడవు నీవుగాన. నీ చేరిక మాకు బావా, నీ చేరిక మాకు ఇరువురకు సేమము గూచెదవు తోట సాయము కోరగ ఏగు తెంచితిమి గోపకులైక శిరో విభూషణ. సోయమున్ కోరగా ఏగు తెంచితిమి. బావా, ముందుగా వచ్చినాడు నేను బావా, నేను.
బావా కుడి కంటిరవా, బావా కుడి కంటిరవా, నువ్వు చెప్పినది మిగిలి యుక్తి యుక్తముగానున్నది. సర్వ విధముల మీ ఇరువురకు సహాయం చేయుదాగా కూడా ఇక ముందు వెనుకాల కూర్చి విచారింపుదాం. బావా ముందుగా వచ్చితీవి, మును ముందుగా అర్జునుని చూచితిన్, బంధువులన్నది విషమైపోయగనిల్చి సహాయము బావా నా సహాయము ఇరువురి కందిందుట పాడి మీకు నై చేసిన సేన విభాగము అందు మీకు మీకు తగువాని గైకొనుడు. బావా మరలి చెప్పుదాం. కోరుటా
కోరుడా
బావని తప్పు ముందుగా ఆ ఆ ఆ ఆ ఆ.
బావా, బావా, నీ యావశక్తి పాటుపడి అర్జునుడికి ఇందు భాగం కల్పించడే కాక కోరుకోడలు కూడా ముందుగా తనకే అవకాశం ఇచ్చి బావా ధనంజయ నీ అభిప్రాయం ఏమి అని అడుగుచుంటివా? ఇంతకంటే ఎవరి అభిప్రాయం ఎట్లుండను బావా, ఎవరి అభిప్రాయం ఎట్లుండను? అవురా, కృష్ణుడు ఎంత మోసం చేసినాడు. సేనానంతయు అర్జునుకి ధరించి ఈ పనిక పనినడు. ఎంతటి ఎర్రివాడైనను ఈ భటుడు తనని కోరుకొనుటనా? ఆయుధము పట్టడట అని సేయిందట. ఆ కంచి గరుడ సేవ, కంచి గరుడ సేవ ఇతని చే ఏమి ప్రకృతి యుద్ధార్థికి ఏడనగున్ ఇట్టివానే ఇట్టివానే ఎవ్వండు కొనవన్ ఆయుధము పట్టడట అని సేయందట. అయినను పరమాత్ముండకు శ్రీకృష్ణుని గురించి అర్జునుడు ఇతన్ని ఉపేక్షించిన అట్టి అపేక్షించిన వెడల కృష్ణుని కపటోపాయం వెళ్ళ మాకే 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 ఉపకరించినది.
బాబా ధనంజయ, నీ అభిప్రాయం ఏమి?
సకల ధర్మ స్వరూపుడవగు నీకు వరులు చెప్పవలసినది ఏమున్నది బావా? వరులు చెప్పవలసినది ఏమున్నది?
బావా, నీవు స్వతంత్రుడవు, ఇతడు సేవకుడు, అగ్రజుని చెప్పు చేతులంతై లోనై లోనై వర్తించడు అభినందునకెట్లుండను. వేరే ఒక మాట అడగవలసి వచ్చను. ఆ ఆ ఆ ఆ
ఇతడేదో కుయుక్తి పనినను కొంత సాయం చేయక తీరినది కాదు, కానిము నాకంతే చాలును. వాసుదేవ, నీ ఇచ్చం వచ్చినట్లే కానిము.
ధనంజయ, ధనంజయ, బాబా ధనంజయ, ఆయుధము పట్టనని బావా, ఆయుధము పట్టనని కగ్గము కనుక పట్ల నూరకే సాయము చేయువాడా. వేలుచ నన్ను పిమ్మట నెగ్గులాడి నన్ను తోయిలి ఎక్కుతున్ తొల్తవచించిటి కోరి కొమ్ము నీకే అది ఇష్టమా? కడమది ఇతని పాలకు పాండునందన
బావా కోరుకునవచ్చునా? ఇదిగో కోరుకొనుచున్నాడను. నందకుమార నందకుమార యుద్ధమున నారదమందు వచింపుమయ్యా. మద్దందున భానుమండలి విధంబున నీదగు కల్మి చేసి నా సంజన మొప్పుగాక రిపు సంతతి తేజము తప్పునుగాక నీవెందును ఆయుధము దరికే గమి ఒప్పుదుగాక కేశవా. ఆ
రథమునందెన్ని చిత్రింపు ప్రతిమలుండవు. సర్వ విధముల కృష్ణుని కపటోపాయం వెళ్ళ మాకే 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 ఉపకరించినది. రథమునందెన్ని చిత్రింపు ప్రతిమలుండవు. అందు శివుడను విష్ణువు అజుడు ఎల్ల దేవతలు ఉండవచ్చు. నాటి కృష్ణుడర్జున చందన విభూషణ గునుగాక. బావా, పరిసజ నయమున తగ్గిన ధరణి నేనే కైకొండిని. ఇక నేను అరుగుదునా బావా?
సరే బావా,
ఆ బావా, మా గురుదేవులైనటువంటి బలరామదేవుని సందర్శించి పోయి వస్తున్నా బావా.
ఆ మంచిది పోయిరము బావా. ఎవరెక్కడ రారాజుల వారికి దారి చూపు.
ఏదో వచ్చి తిని తమకు తోచిన సాయం చేసి తిరి. ఇక సందర్శించలే బావా, మీరు సేనింపుడి, నేను పోయి వచ్చేదను.
సంతసించుము బావా, మంచిది పోయిరము.
<laughs>